విశాఖ సాగర తీరంలో భారతీయ యువ మోర్చా ఆధ్వర్యంలో నమో యువ 3K run నిర్వహించారు. డ్రగ్స్ రహిత దేశమే ధ్యేయంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న రన్ను AP BJP chief PVN Madhav ప్రారంభించారు. భారతదేశం వికసిత భారత వైపు అడుగులు వేసే తరుణంలో యువత తప్పుదారి పట్టకుండా ఉండాలన్నదే తమ లక్ష్యమన్నారు. గంజాయి, మత్తు పదార్థాలు, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉండాలని, రాబోయే 2047 సంవత్సరానికి భారతదేశపు ప్రపంచ దేశాల్లో అగ్రగామ దేశంగా ఉండాలన్నదే ఆ బాధ్యతను యువతను ముందుండి నడిపించాలని పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధులు మాట్లాడారు.
లో నమో యువరన్ పేరు మీదట నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు సేవా పక్వాడా అనే కార్యక్రమం చేస్తాం. దాంట్లో భాగంగానే ఫిట్ ఇండియా అని చెప్పి ఏదైతే అందరూ కూడా శరీర దారుఢ్యాన్ని పెంచుకోవడానికి వ్యాయామం చేయాలి అని ఆయన ఆలోచన చెప్పడంతో పాటు యోగా అనే ఒక ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా చేయడంతో పాటు దేశంలో యువత అందరూ కూడా శరీరంలో బాగుంటేనే మొత్తం సమాజం బాగుంటుందని, ఆ విధంగా మనందరం కూడా దేనికోసం పరిగెట్టాలి అంటే ఏదైతే ఇవాళ మహమ్మారి మనందరినీ కూడా పట్టి పీడిస్తుందో, యువతకి నైరాశ్యంలోకి నెట్టివేస్తుందో, ఈ దేశాన్ని వెనక్కి నెట్టే యొక్క ప్రయత్నం ఇవాళ కుట్టి నీతి ఇవాళ విదేశీ శక్తులు చేస్తున్నాయి. కనుక ఈరోజు దేశం యువత అంతా కూడా కదం తొక్కాలి, అడుగు ముందుకేయాలి, అందరూ కలిసి నిషాముక్త భారతం కోసం అడుగులు వేయాలి. సే నో టు డ్రగ్స్ అనే పెద్ద క్యాంపెయిన్ ఏదైతే ఉందో ఇవాళ ప్రభుత్వాలు తీసుకొని ముందుకెళ్తుంది. అదేవిధంగా యువతని ముందుకు తీసుకెళ్లే నేపథ్యంలో ఇవాళ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క నషాముక్త భారత నిర్మాణం కోసం ఈ యొక్క యువ రన్ నిర్వహించడం జరిగింది. మనందరం కూడా తప్పనిసరిగా దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగదనులు గుర్తించుకొని వాళ్ళ యొక్క ఆశయాల వైపు పరిగెట్టాలి. భారతదేశం ఒక వికసిత భారతాన్ని తయారు చేయడానికి మనందరం ప్రతినబూనాలి. అదే సమయంలో ఏ మహర్మాలు మనల్ని పట్టి పీడిస్తున్నాయో, ముఖ్యంగా మద్యం, రెండోది సిగరెట్, మూడోది డ్రగ్స్, వీటి నుంచి పరిగెట్టాలి. ఎప్పుడైతే యువత ఇటువంటి మాదక ద్రవ్యాలు, ఇటువంటి నిషాని కలిగించే వస్తువుల నుంచి పరిగెడతారో అప్పుడే భారతదేశం ఉజ్వలమైన భవిష్యత్తు వైపు ప్రయాణం చేస్తుంది. కనుక అటువంటి లక్ష్యంతోనే ఇవాళ ఈ యొక్క రన్ను నిర్వహించుకున్నారు. కనుక నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ సంకల్పంతో అయితే మీరు అమృత కాలంలో వికసిత భారతాన్ని నిర్మాణించుకున్నారో అది మేము చేస్తామని చెప్పి ఇవాళ విశాఖ యువత కదం తొక్కి ఇవాళ బీచ్ యొక్క రోడ్డు మీద పరిగెట్టడానికి ముందుకొచ్చారు. కనుక అందరం కూడా అటువంటి ఆలోచనతో, అటువంటి నేపథ్యంలో మనందరం కూడా ఇవాళ పరిగెడుతున్నాం. అటువంటి గొప్ప కార్యక్రమంలో పాల్గొనటం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాం.
నషాముక్త భారత్ అంటే డ్రగ్స్కి పిల్లలు, అందులో ముఖ్యంగా యూత్ దూరంగా ఉండాలి అని ఒక నినాదం ఇవ్వడం జరిగింది ప్రధాని నరేంద్ర మోదీ గారు. అలాగే భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు 3 కిలోమీటర్స్ రన్ ఒకటి సక్సెస్ఫుల్గా మేము అందరం కలిపి చేస్తాం. ఇంతమంది యువతి యువకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, జిల్లా అధ్యక్షులు వారి యొక్క ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. So let us make our nation, let us build our nation healthy. దానికోసం.